హాయ్ అండి, welcome to my channel Discover Malta. యాక్చువల్గా ఆ, నాకు సబ్స్క్రైబర్ చేసిన వాళ్ళందరికీ కూడా ఆ, ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ, చాలామంది నన్ను అడుగుతున్నారండి, అన్న కన్సల్టెన్సీ ఏమైనా ఉంటే ఆ, చెప్పొచ్చు కదా అని చెప్పని. సో నాకైతే ఏ కన్సల్టెన్సీ లేదు. సో నేను ఏంటంటే ఇక్కడ ఉన్న విషయాన్ని అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతోనే నేను ఈ ఛానల్ అనేది పెట్టడం జరిగింది. సో ఆ ఉద్దేశంతో నేను ఇప్పుడు వీడియోలు కూడా చేస్తున్నానండి. చాలామంది అయితే కనుక అన్న నాకు జాబ్స్ ఏముంటాయి మాల్టాలో, హ్యూజ్ డిమాండ్ ఉన్న జాబ్స్ ఏముంటాయని అడిగారు. సో ఇప్పుడు నేను చేసే ఆ, వీడియో కూడా అదే. ఉమ్, అసలు ఏ- ఆ, ఏ కేటగిరీస్ ఉంటాయి, ఇక్కడ డిమాండ్ ఎక్కువగా ఉంది, వన్ టూ త్రీ కేటగిరీ వైజ్గా నేను మొత్తం చెప్తాను. అలాగే ఆ, దేనికి హ్యూజ్ డిమాండ్ ఉందని దాని మీద ఒక టాపిక్ తీసుకుని దాని మీద ఇవాళ వీడియో చేస్తున్నాను. సో కేటగిరీ వైజ్ ఏమేమి ఉన్నాయి, వాటికి ఎంత హ్యూజ్ డిమాండ్ ఉంది, ఆ, అలాగే ఈ Malta టూరిజం కంట్రీ కదండి, అసలు ఈ కంట్రీ ఎందుకు టూరిజం కంట్రీ కింద డెవలప్ అయింది, ఆ, అలాగే ఈ Malta ఒకటైనా చుట్టుపక్కల కంట్రీలు కూడా ఏమైనా ఉన్నాయా అన్న దాని మీద ఇవాళ నేను డిస్కస్ చేస్తున్నాను. సో నేను మిమ్మల్ని ఎప్పుడు అడిగేది ఒకటేనండి, ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఈ Malta అనేది ఏంటంటే అండి ఒక టూరిజం కంట్రీ. యాక్చువల్గా ఇది టూరిజం కంట్రీ గా మారడానికి మెయిన్ కారణం అంటే ఇక్కడ ఉన్న నేచరు. సో యాక్చువల్గా ఈ కంట్రీ అనేది వీళ్ళు ఏర్పాటు చేసింది కదండి. సో ఇది సహజంగానే ఏర్పడ్డది. కంప్లీట్గా ఇది ఏంటంటే హిల్తో ఏర్పడింది అనమాట. సో ఇదేంటంటే లైమ్ స్టోన్తో ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే న్యాచురల్గా ఉండే ఈ అందాన్ని చూడడానికి చాలామంది చుట్టుపక్కల ఉన్న కంట్రీస్ నుంచి చాలామంది వస్తూ ఉంటారు. ఎస్పెషల్ ఏంటంటే ఇది యూరోపియన్ కంట్రీలో ఉంది కదా, టోటల్గా మొత్తం ట్వంటీ సెవెన్ యూరోపియన్ కంట్రీస్ ఉన్నాయి కదా. సో ఈ యూరోపియన్ కంట్రీస్ నుంచి ఎవరైనా కానీ ఇక్కడ విజిట్ చేసి ఒక టూరిస్ట్గా ఈ కంట్రీని చూసి మళ్ళీ వెళ్ళొచ్చు వాళ్ళు. యాక్చువల్లీ ఇక్కడ జాబ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరంలో వన్ మంత్ అనేది వెకేషన్ లీవ్ అనేది ఉంటుంది. సో ఆ వెకేషన్ లీవ్ ఉన్న టైంలో కపుల్ అయితే కపుల్, లేదంటే ఫ్రెండ్స్, స్టూడెంట్స్ అని సో రకరకాలుగా వచ్చి పక్క కంట్రీని విజిట్ చేస్తూ ఉంటారు. సో ఆ ఉద్దేశంతోనే ఈ Malta అనేది కూడా ఎస్పెషల్లీ టూరిజం కింద బాగా డెవలప్ అయింది. ఒక చిన్న ఐలాండ్ అండి Malta అనేది. సో అయినా కానీ ప్రతి సంవత్సరం ఆ, కొన్ని ల్యాక్స్ ఆఫ్ పీపుల్స్, ఎన్ని లక్షలు అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోలో, అన్ని లక్షల మంది పీపుల్ ఈ కంట్రీని విజిట్ చేస్తున్నారంటే కేవలం ఇక్కడ ఉన్న అందాన్ని మాట, నేచర్ అంటే మనం చెప్పొచ్చు. అలాగే ఇక్కడ వెదర్ కూడా ఎలా ఉంటుందంటే ఇండియాకి దగ్గర దగ్గరగా ఉంటుంది. సో ఈ చుట్టుపక్కల కంట్రీస్ చూస్తే మైనస్ టెంపరేచర్లో ఉంటాయి. బట్ ఈ మాల్టాలో వచ్చేటప్పటికి వెదర్ సిక్స్ వరకు వెళ్తుందండి, మైనస్కి అయితే ఎప్పుడు వెళ్ళదు. సో ఇండియాకి దగ్గరగా ఉండే వెదర్ వల్ల మన ఇండియన్స్ చాలామంది ఇక్కడ ఉండగలరు, జాబ్ చేయగలుగుతున్నారు. అట్ the same time ఏంటంటే ఆ, ఇక్కడ ఉన్న సముద్రం సీ చాలా బాగుంటుందండి. దీన్ని బ్లూ లగూన్ సీ అని అంటారు. సో ఇది ఏంటంటే కింద ఉన్న వాటర్ మనం క్లియర్ కట్గా చూడొచ్చు అన్నమాట. అంటే కింద ఉన్న ఫిష్లు కూడా కనిపిస్తాయి అన్నమాట, అంత క్లియర్గా ఉంటుంది ఇక్కడ వాటర్ అనేది. సో నేచరు, వాటరు, అలాగే ఇక్కడ ఉండే రెస్టారెంట్స్, పబ్స్ ఇవన్నీ డెవలప్ అయినంటే కేవలం ఇక్కడ ఉన్న ఈ Malta ఉన్న నేచర్ని బట్టే. సో టూరిజం కంట్రీ అవడం వల్ల, అందులోనూ యూరోపియన్ కంట్రీ అవడం వల్ల చుట్టుపక్కల కంట్రీల నుంచి లక్షల మంది పీపుల్ ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తారు. ఎక్కడైనా సరే టూరిజం డెవలప్ అయిందంటే డిఫాల్ట్గా ఫస్ట్ డెవలప్ అయ్యేది హోటలు, రెస్టారెంటు. సో ఇవే కదండి ఎక్కువ, స్పా.
రిసార్ట్స్ ఇవన్నీ డెవలప్ ఉంటుంది. ఇవన్నీ డెవలప్ అవ్వాలంటే ఇవన్నీ కూడా సర్వీస్ ఓరియంటెడే కదా. సో సర్వీస్ ఓరియంటెడ్గా అంటే వర్కర్స్ పనిచేసే వాళ్ళే అవసరం అవుతారు. సో దీన్ని బట్టి ఏంటంటే మ్యాన్ పవర్ ఎక్కువ అవసరం అవుతుంది. సో ఈ కంట్రీ ఎక్కువ ప్రయారిటీ మన ఇండియన్స్కి వస్తుందండి. ఎందుకంటే మన ఇండియన్స్ అందరికీ తెలిసిందే కదా, సో వర్క్ హాలిక్ పర్సన్స్ అంటారు మన ఇండియన్స్ని. సో మా ఫ్రెండ్ ఒకసారి ఇలాగ క్యాబ్ నడుపుతాడు ఇక్కడ. ఆ, నడుపుతున్నప్పుడు సో ఒక ఫారినరు ఆ క్యాబ్ ఎక్కినప్పుడు సో are you from అని అడిగితే ఇండియన్ చెప్పాడంట. సో చెప్పినప్పుడు ఇండియన్స్ చాలా అంటే చాలా ఇష్టం నాకు, కానీ ఎక్కువ అవర్స్ పని చేస్తారు మీరు, మీరు ఎంజాయ్ చేయడం అనేది తెలియదు మీకు అని మాట్లాడిందంట. బట్ ఆవిడకి తెలియదు కదండి మన India లో ఉన్న ఆ, కష్టాలు బాధలు ఎలా ఉంటాయనేది. సో ఇది ఒక ప్లస్ పాయింట్ కింద తీసుకోవచ్చు, నెగిటివ్ కింద కూడా తీసుకోవచ్చు, సరే ఏదైనా కానీ. సో మన ఇండియన్స్ మటుకు మంచి వెయిటేజ్ ఉందండి ఇక్కడ. ఇక్కడ ఇచ్చే వీసాలు ఎక్కువ శాతం అంటే ఎయిటీ పర్సెంట్ అబోవ్ ఇండియన్స్కే ఇస్తుంది. సో అందువల్ల ఏంటంటే అది మన ఇండియా గొప్పతనాన్ని చెప్పుకోవచ్చు, మనకున్న గుడ్ will కూడా అలాంటిదే. రీసెంట్గా ఈ కంట్రీ వేరే కంట్రీ నుంచి వచ్చే టూరిస్టులని మొత్తం అంటే సారీ వర్క్ చేసే వాళ్ళ మొత్తాన్ని బ్యాన్ చేసింది ఆ కంట్రీ మొత్తాన్ని. సో ఆ కంట్రీ ఏంటి కొలంబియా. సో అలా ఏంటంటే కొన్ని కొన్ని కంట్రీస్ని బ్యాన్ చేస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ చేసిన తర్వాత బిహేవియర్ బాగోపోవడం, నెగిటివ్ రిమార్క్ రావడం, గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేయకపోవడం, ఇవన్నిటి వల్ల ఆ కంట్రీని బ్యాన్ చేసింది. బట్ ఇండియన్స్ మన ఇండియన్స్ మటుకు ఇక్కడ వర్క్ విషయంలో చాలా బాగా చేసుకుంటారు. సరే టాపిక్ ఎక్కడికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ కూడా అదే. ఆ, ఈ కొంచెం లీ వీడియో లెంత్ ఎక్కువైనా కానీ కంప్లీట్గా చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇది ఎంతో వాల్యుబుల్గా నేను తయారు చేసిన వీడియో ఇది. ఇది చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను, ఎస్పెషల్లీ హోటల్ మేనేజ్మెంట్ చేసిన వాళ్ళు, అలాగే రెస్టారెంట్లో వర్క్ చేస్తూ ఇలాంటి కంట్రీకి రావాలనుకున్న వాళ్ళకి ఇప్పుడు నేను చేసే వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కేటగిరీ వైజ్ చూసుకుంటే ఈ కంట్రీలో హ్యూజ్ డిమాండ్ ఉన్న జాబ్స్ వచ్చేటప్పటికి ఫస్ట్ టూరిజం అండ్ హాస్పిటాలిటీ అండి. సో తర్వాత వచ్చేటప్పటికి ఏంటంటే ఫుడ్ సర్వీస్, ఫుడ్కి సంబంధించిన ఏవైతే ఉన్నాయో అంటే బర్గర్ కింగ్ అని, మెక్డొనాల్డ్స్ అని వాటికి సంబంధించింది. ఇక థర్డ్ వచ్చేటప్పటికి ఏంటంటే కన్స్ట్రక్షన్ ఫీల్డ్. ఇక్కడ కన్స్ట్రక్షన్కి హ్యూజ్ డిమాండ్ ఉంది. చెప్తున్నాను కదండి ఇందాకే, ఏదైనా ఒక టూరిజం అనగానే ఇవన్నీ ఒకదానికొకటి ఇంటర్లింక్ ఉంటుంది. సో కన్స్ట్రక్షన్ ఫీల్డ్, అలాగే టెక్నీషియన్స్, కన్స్ట్రక్షన్ ఇంజనీర్స్కి, అలాగే నెక్స్ట్ వచ్చేటప్పటికి transportation, transport and logistics. So ఇవి నాలుగు కేటగిరీలు కదా. మిగతా రెండు కూడా చెప్పొచ్చండి. IT department. So ఐటీకి అంత ఎక్కువగా హ్యూజ్ డిమాండ్ లేకపోయినా ఇక్కడ ఐటీకి కూడా జాబ్స్ ఉన్నాయి. సో ఇకపోతే ఆరోది లాస్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే హెల్త్ కేర్ సెక్టర్ అండి. సో దీనికి మటుకు హ్యూజ్ డిమాండే ఉందండి. ఆ, ఎందుకంటున్నానంటే ఆ మాట, Maltaలో ఎక్కువ మంది ముసలి వాళ్ళే ఉన్నారంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళే ఉన్నారు. సో ఇక్కడ ఆ, యూరోపియన్ కంట్రీ యొక్క రూల్ ఏంటంటే అరవై ఏళ్ళ దా పాటు అంటే యాభై ఐదేళ్ల పాటు ఇక్కడ పదహారు సంవత్సరాలు వచ్చిన తర్వాత జాబ్ చేయడం మొదలు పెడతారండి ఎవరైనా కానీ, వైఫ్ అయినా హస్బెండ్ అయినా పిల్లలైనా కానీ ఎవరైనా కంపల్సరీ జాబ్ చేసుకుంటే ఇక్కడ కట్టాన్ అవ్వాలి. జాబ్ చేయకపోతే కంపల్సరీ చేయాల్సిందే, కుదరదు, ట్యాక్స్ పే చేయాలి కాబట్టి. సో ఎస్ఎస్ఎన్ నెంబర్ అనేది ట్యాక్స్ పే చేస్తారు వీళ్ళు. వాళ్ళ సర్వీస్ మొత్తంలో నలభై ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ట్యాక్స్ పే చేస్తే అక్కడి నుంచి వెయ్యి యాభై యూరోలు మన లెక్క, మన ఇండియా లెక్క ప్రకారం లక్ష ఆమ్, లక్ష ఆ, ఐదు వేలు పదివేలు సంథింగ్ లైక్ that వాళ్ళు బతుకున్నంతకాలం పెన్షన్ కింద గవర్నమెంట్ ఇవ్వాలి. అది యూరోపియన్ రూల్ మాట అండి. సో ఆ ఉద్దేశంతో ఏంటంటే ప్రతి ఒక్కరికి పెన్షన్ అనేది వస్తుంది, ఒకరి మీద డిపెండ్ అవ్వడం అలాంటిది ఇక్కడ జరగదు. సో అరవై ఏళ్ళు దాటగానే డిఫాల్ట్గా మనిషిని పెట్టుకుంటారు. సో మనిషిని పెట్టుకోవాలంటే వాళ్ళకి హెల్త్ హెల్త్ కేర్ సెక్టార్ నుంచి, అంటే సర్వీస్ ఓరియంటెడ్ నుంచి వచ్చిన వాళ్ళని మాత్రమే వాళ్ళు తీసుకుంటారు. అంతేకాదు ఆ, ఇక్కడ హాస్పిటల్ కూడా గవర్నమెంటే రన్ చేస్తుంది. సో వాటిలో కూడా హ్యూజ్ డిమాండ్ ఉంది. అలాగే ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయండి, వాటిలో కూడా హ్యూజ్ డిమాండ్ ఉంటుంది. సో ఇలాంటివి వచ్చినప్పుడు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలంటే హెల్త్ కేర్ సెక్టర్ వాళ్ళకి మంచి డిమాండ్ అనేది ఉంటుంది. సో హాస్పిటాలిటీలో వర్క్ చేసేవాళ్ళు, బీఎస్సీ నర్సింగ్ చేసే వాళ్ళకి వాళ్ళకి కూడా వీటిలో మంచి హ్యూజ్ డిమాండ్ ఉంది. సో అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి మంచి, కొంతమంది అయితే ఉమ్, వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా సర్వీస్ చేసి మళ్ళీ వాళ్ళ రూమ్కి వెళ్తారు. సో మార్నింగ్ పూట వచ్చేవాళ్ళు కొంతమంది, ఈవినింగ్ పూట వచ్చేవాళ్ళు కొంతమంది. సో దాని గురించి మళ్ళీ వీడియో చేస్తాను అనుకుంటే దాంట్లో మళ్ళీ డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. సో నేను ఇప్పుడు వాళ్ళు చెప్పాలనుకున్నది అయితే కనుక టూరిజం అండ్ హాస్పిటాలిటీ అయినా హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ గురించి చెప్తున్నా. అసలు ఇక్కడ ఎన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి, ఎన్ని హోటల్స్ ఉన్నాయి, సో వాటి మీద తెలిసి ఎంతమంది ఎంప్లాయీస్ అవసరం అవుతారు, ఎంతమంది విజిట్ చేస్తున్నారు, దాని మీద నేను వీడియో చేస్తున్నాను. ఫస్ట్ చెప్పాను కదండి, ఈ వీడియో కొంచెం లెందీ అయినప్పటికీ కూడా మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్తో నేను ముందుకు వచ్చాను. సో మళ్ళీ అడుగుతున్నాను, ఎవరైనా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్గా ఈ Malta అనేది టూరిజం కంట్రీ కింద డెవలప్ అయిందని మీకు చెప్పాను కదా. సో టూరిజంకి వచ్చి ఈ Malta అనేది చిన్న ఐలాండ్. సో అయితే దీని పక్కనే గోజో అనేది ఇంకొకటి ఉంది. సో గోజో ఎంత ఉంటుందంటే ఈ Malta ఐలాండ్లో సగం ఉంటుందన్నమాట అండి, చాలా చిన్నది. కానీ Malta మీద ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందండి చిన్న ఐలాండ్లో. అక్కడ విక్టోరియా అని ఉంటుంది, ఆ చర్చ్ అని, లోపల ఆ పురాతన కాలం నాటి సంబంధించినవన్నీ ఉంటాయి. అవి చూడడానికి అయితే అసలు చాలా చెప్పక్కర్లేదు, అంత అందంగా ఉంటుంది గోజో అనేది. సో ఈ రెండు కూడా, ఈ గోజోను కూడా ఇక్కడున్న Malta గవర్నమెంటే రన్ చేస్తుందన్నమాట అండి. సో అలాగే ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి చాలామంది టూరిస్టులు వెళ్తూ వస్తూ ఉంటారు అన్నమాట. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడున్న రెస్టారెంట్లో పబ్లే కాకుండా అక్కడ కూడా రెస్టారెంట్ పబ్స్ మొత్తం ఉన్నాయి. సో దీన్ని బట్టి లెక్కేసుకోవచ్చు ఎంత హ్యూజ్ డిమాండ్ ఉందనేది. ఆ, ప్రతి ఇయర్ కూడా, అంటే నేను ఇరవై మూడు ఇరవై నాలుగు చెప్తున్నానండి, లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్తో పోలిస్తే ఏ ఫైనాన్షియల్ ఇయర్ ఎవ్రీ ఇయర్ వచ్చే పీపుల్స్ కన్నా నైన్టీన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయ్యారన్నమాట. అలా ప్రతి సంవత్సరం కూడా పీపుల్ అనేది విజిట్ చేసే టూరిస్టులు పెరుగుతూనే ఉన్నారు. సో దానికి తగ్గట్టే మ్యాన్ పవర్ని కూడా ఆ, ఇస్తూనే ఉంది గవర్నమెంట్. సరే, లాస్ట్ ఇయర్ వచ్చిన వాళ్ళు, లాస్ట్ ఇయర్ మన కంట్రీ ఈ కంట్రీ విజిట్ చేసిన వాళ్ళు లెక్కేసుకుంటే ముప్పై ఐదు లక్షల అరవై వేల మంది ఈ కంట్రీని విజిట్ చేశారండి twenty four twenty five financial ఇయర్లో. సో ఇక్కడున్న ఫైవ్ స్టార్ హోటల్స్, ఇక్కడున్న ఏమేమి హోటల్స్ ఉంటాయి మీకు చెప్తాను ముందు. ఫైవ్ స్టార్ హోటల్స్ ఉంటాయండి, ఫోర్ స్టార్ హోటల్స్ ఉంటాయి, త్రీ స్టార్ హోటల్స్, అలాగే రెస్టారెంట్స్ ఉంటాయండి. అలాగే రిసార్ట్స్ ఉంటాయి. రిసార్ట్స్ అంటే మీకు చెప్పక్కర్లా, చాలా పెద్దగా ఉండి కంప్లీట్గా అందులోనే ఉంటాయన్నమాట అండి. అలాగే పబ్ ఉంటుందండి, పబ్స్ ఉంటాయి. ఆ, అలాగే ఫుడ్ ఓరియంటెడ్ సర్వీస్ కేటగిరీలోకి వచ్చేటప్పటికి మెక్డొనాల్డ్స్ అని, బర్గర్ కింగ్స్ అని, ఇవన్నీ కేటగిరీ మామూలుగానే వస్తాయి. సో ఇవి కాకుండా ఆమ్, ఇవి కాకుండా ఏమొస్తాయంటే మీకు స్పా అండి, స్పా స్పా ఒకటి వస్తుంది. అలాగే బార్ అండ్ పబ్స్ కూడా దీంట్లోకే వస్తాయి. సో ఫైవ్ స్టార్ హోటల్స్ వచ్చేటప్పటికి టోటల్గా ఇక్కడ twenty nine five star hotels ఉన్నాయండి, ఇరవై తొమ్మిది ఉన్నాయి. సో ఎక్కడైనా కానీ గోజో అయినా కానీ. ఫోర్ ఫోర్ స్టార్ హోటల్స్ వచ్చేటప్పటికి నైంటీ వన్ ఉన్నాయి. అలాగే త్రీ స్టార్ హోటల్స్ వచ్చేటప్పటికి సెవెంటీ త్రీ ఉన్నాయండి. సో రెస్టారెంట్స్ వచ్చేటప్పటికి దాదాపుగా నాలుగు వేల రెస్టారెంట్స్ ఉన్నాయండి. ఈ రెస్టారెంట్స్లోకి మళ్ళీ పబ్స్, బార్లు అన్నీ కలిపి వస్తాయి. టోటల్గా ఈ పబ్బులు, బార్లు, రిసార్ట్స్ ఇవన్నీ కలిపితే టోటల్గా ఆరు వేల ఎనిమిది వందల రెస్టారెంట్ ఈ హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ ఉన్నాయి. సో ఈ మేము చెప్పేది మీకు five star, four star, three star hotel కాకుండా, సో మామూలుగా మనం ఒక చిన్న రెస్టారెంట్ని రన్ చేయాలనుకుంటేనే దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది మంది మెంబర్స్ అవుతుందండి సాధారణ నడిపేదానికి. బట్ ఇక్కడ ఏంటంటే స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి. ఇక్కడ ప్రతి ఒక్కరి సర్వీస్, టూరిస్టులు కదండి వచ్చేది, వాళ్ళకి ఇచ్చే సర్వీస్ కూడా అదే విధంగా ఇవ్వాలి. ఒక ఫైవ్ స్టార్ హోటల్ నుండి ఇండైరెక్ట్గా హెచ్ఆర్ ఉంటాడు, హెచ్ఆర్ వెనకాల మళ్ళీ అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ ఉంటారు. సో దీన్ని బట్టి మ్యాన్ పవర్ ఎంత అవసరం అవుతుందని మీరే లెక్కేసుకోవచ్చు. సో టూరిజం అండ్ హాస్పిటాలిటీలో జాబ్ కావాలంటే కంపల్సరీ మీరు స్కిల్ పాస్ అయితే రాసి ఉండాలి. ఫస్ట్ స్కిల్ పాస్ కంప్లీట్ చేసిన తర్వాత మీరు వీసాకి అప్లై చేసుకుంటే వచ్చే అవకాశం చాలా ఎక్కువ. అయితే ఆ, వీళ్ళ ఇక్కడ గవర్నమెంట్ అడిగేది ఏంటంటే త్రీ ఇయర్స్ పాటు ఎక్స్పీరియన్స్ ఉంటే అది ఒక అసెట్ కింద ట్రీట్ చేస్తుంది. సో అట్లీస్ట్ నేను అడిగేది కూడా అదేనండి, అంటే మీకు రెస్టారెంట్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో, అలాగే హోటల్ మేనేజ్మెంట్ ఎవరైతే కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళు మినిమం త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా ఉంటే ఇంకా మంచిది అనుకోండి. బట్ లేకపోయినా కానీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా ఒక సర్టిఫికేట్ తెచ్చుకుంటే అది మీకు ఒక అసెట్ కింద తయారవుతుంది. అలాగే స్కిల్ స్కిల్ పాస్ కూడా కంప్లీట్ చేసుకుంటే మీకు ఎక్కువ వీసా వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఉమ్, అలాగే ఇక్కడ ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు ఫ్యామిలీని తెచ్చుకోవాలంటే ఇరవై రెండు వేల యూరోలు దాటి ఉంటే కనుక మీ వైఫ్ను కూడా డిపెండెంట్ వేసుకోవచ్చు. డైరెక్ట్గా అనేది డిపెండెంట్ వేసుకుని ఆమెను మీరు ఇక్కడ కూడా తెచ్చుకోవచ్చు. సో ఆ, ఇక లాస్ట్కి వచ్చేటప్పటికి టూ పాయింట్స్ చెప్తానండి నేను. ఇక్కడ ఫస్ట్ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఎంతమంది, ఎన్ని టైప్ ఆఫ్ కేటగిరీ జాబ్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, ఏ ఏ కేటగిరీ జాబ్స్, అలాగే ఇక్కడ జాబ్ చేసే ఎవరికి ఆ, వాళ్ళకి ఎటువంటి సేఫ్టీ ఉంటుందని మనం ఇప్పుడు చెప్తాను. So different type of category jobs వచ్చేటప్పటికి వెయిటర్స్ ఉంటారండి ఫస్ట్ లెవెల్లో. వెయిటర్స్, బార్ టెండరు, చెఫ్, అలాగే హౌస్ కీపింగు, అలాగే ఫ్రంట్ ఆఫీస్ స్టాఫ్, అలాగే laundry department and service service oriented staff, hotel management, cleaning. Cleaning main అండి, ఎందుకంటే ప్రతి ఒక్కటి శుభ్రంగా ఉంచడానికి క్లీనింగ్ స్టాఫ్ హ్యూజ్ డిమాండ్ ఉంటుంది. అట్ the same time ఏంటంటే ఏదైనా ఫైవ్ స్టార్ ఏదైనా హోటల్ మెయింటైన్ చేయాలంటే అకౌంట్స్ అడ్మినిస్ట్రేటివ్, అలాగే హెచ్ఆర్ ఇవన్నీ డిఫాల్ట్గా ఉంటాయి అన్నమాట. సో ఇంత హ్యూజ్ డిమాండ్ ఉంటుంది ఈ హోటల్ డిపార్ట్మెంట్లో. మళ్ళీ చెప్తున్నానండి, ఎవరైనా హోటల్ మేనేజ్‌మెంట్ చేసినా లేదా హోటల్లో వర్క్ చేస్తూ ఎక్స్పీరియన్స్ ఉన్నా మీకు అట్లీస్ట్ మీకు ఇంగ్లీష్ మాట్లాడడం వస్తే స్కిల్ పాస్ కంప్లీట్ చేసి ఈ కంట్రీకి వీసా కింద ట్రై చేస్తే వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. అలాగే ఇక్కడ ఇక్కడ కంట్రీ కూడా ఏంటంటే ఫస్ట్లో అసలు ఇంటర్వ్యూ కూడా ఉండేది కాదు, డైరెక్ట్ తీసుకునేవాళ్ళు. కాకపోతే ఎక్కువ మంది అన్ఎడ్యుకేటెడ్ రావడం వల్ల ఫారినర్స్తో డీల్ చేయడం అంటే అట్లీస్ట్ వాళ్ళకి ఇంగ్లీష్ మాట్లాడడం రావాలి కదండి. కామన్గా వాళ్ళతో డీల్ చేసి అంటే మీకు ఎటువంటి ఐటమ్స్ కావాలనేది వాళ్ళు చెప్పే ఐటమ్స్ లిస్ట్ రాసుకుని అవి తీసుకొచ్చి ఆ కెపాసిటీ ఉన్నా పర్వాలేదు. కొంతమంది అలా కాక ఈ కంట్రీకి వచ్చి చాలామంది ఇబ్బంది పడ్డారు. సో అందువల్లే గవర్నమెంట్ ఈ డెసిషన్ తీసుకుని ఈ స్కిల్ పాస్ అనేది పెట్టింది. సో ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్యాక్స్ అండి. యూరోపియన్ కంట్రీలో పక్క కంట్రీతో పోలిస్తే ఇది స్టార్టింగ్ ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ మనకు వచ్చే శాలరీలో కట్ అవుతుంది. ఒకవేళ మీకు ఇన్కమ్ పెరిగితే స్లాబ్ అనేది మారుతుంది అనుకోండి. స్టార్టింగ్ బేసిక్ వచ్చేటప్పటికి ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ అనేది ఉంటుంది. సో అలాగే ఏంటంటే హెల్త్ పరంగా, ట్రాన్స్పోర్టేషను, అలాగే ఎడ్యుకేషన్ కూడా పూర్తిగా గవర్నమెంటే మనకి ఇస్తుంది. సో మెయిన్ ఏంటంటే ఎకానమికల్గా గ్రోత్ ఉన్న కంట్రీ కాబట్టి సో మనకి స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పచ్చు. వర్క్ చేసేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎస్పెషల్లీ సేఫ్టీ మాట అండి ఈ కంట్రీ. గవర్నమెంట్ పూర్తి ప్రొటెక్షన్ ఇస్తుంది వర్క్ చేసే వాళ్ళకి ఇక్కడ. నేను రీసెంట్గా చూశాను, న్యూజిలాండ్లో ఏదో ప్రాబ్లం వచ్చింది ఇండియా అని చెప్పాను ఒకసారి చూశాను. బట్ ఈ మాల్టాలో మటుకు ఇండియన్స్ని ఇష్టపడే వాళ్ళు తప్ప హేట్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంగ్లీష్ మాట్లాడతారండి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ, చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా కూడా. సో అదొక మెయిన్ ప్లస్ పాయింట్ కింద చెప్పచ్చు. మనం పక్క కంట్రీకి వెళ్ళినట్లయితే జర్మనీ కానీ వేరే ఏ కంట్రీకి వెళ్ళినా వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళ లాంగ్వేజ్కే ఇస్తారు, తర్వాత ఇంగ్లీష్ అని దానికి ప్రయారిటీ ఇస్తారు. బట్ ఈ కంట్రీ అలా కాదు. సో టూరిజంగా డెవలప్ అయింది కాబట్టి ఇంగ్లీష్కే ప్రయారిటీ ఇస్తారు. అది మనకి ప్లస్ అయిందని చెప్పుకోవచ్చు. సో ఫస్ట్ టైం ఎవరైనా ఇప్పుడు నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. సో ఫస్ట్ టైం ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.